తదుపరి మనము మకర రాశి వారి యొక్క గోచార ఫలితాలను తెలుసుకుందాము. ఈ సంవత్సరము మకర రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయము పద్నాలుగు, రాజ్యపూజ్యత మూడు, అగౌరవం ఒకటిగా తెలియవస్తున్నది. అదేవిధంగా ఈ సంవత్సరము మకర రాశి వారికి ద్వితీయ స్థానంలో శని అశుభ స్థానం ఉండటం వలన కొంత వృధా ప్రయాణము, వారి యొక్క ఇంటిలో కలహములు, స్వజనుల చేత అంటే దగ్గరి వాళ్ళ చేత కొంతమేర కలహములు, మోసపూరిత వాతావరణం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కనుక కొంతమేర వాళ్ళు జాగ్రత్త పడాల్సి ఉంటుంది. అదేవిధంగా వారు చేస్తున్నటువంటి ఇనుము, ఉక్కు మొదలైన వ్యాపారం ఏదైనా ఉంటే, ముఖ్యంగా అలాగే నూనెలు మొదలైనటువంటి వ్యాపారాలు ఏదైనా ఉంటే కొంతమేర వాళ్ళు అవకాశ కొంతమేర కష్టాన్ని నష్టాన్ని ఎదురు చూ పొందేటటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక వాళ్ళు కొంత శ్రద్ధతో, కొంత అప్రమత్తతో కూడా ఆ యొక్క వ్యాపార ఉద్యోగాలు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా మకర రాశి వారికి ఈ వత్సర వత్సర ఆది నుంచి ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు వారికి గురువు మంచి స్థానంలో ఉన్నాడు కనుక వారికి కొంతమేర వారికి ఆత్మస్థైర్యం కోల్పోవుట, తేజోవిహీనము మరియు స్వజనుల చేత కొంత చే కొంత అపకీర్తి వస్తుంది. కనుక వారు కొంచెం జాగ్రత్త పడాల్సి ఉంటుంది. ఆ తర్వాత రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుంచి వత్సరాంతం వరకు కూడా వారికి శుభశకునాలే ఉన్నాయి. అనగా వారు చేయు వృత్తి వ్యాపారములందు కొంతమేర ఆ స్వజనుల చేత అనగా ఇంటి ఇంటి వారి నుంచి కానీ బయటి వారి నుంచి కానీ కొంతమేర సహకర్యము, సహనం, కొంతమేర స సౌకర్యాలు అనుభవ అంది వస్తాయి. అనగా అనుకూల వాతావరణం కూడా వస్తుంది. కాబట్టి ఈ సంవత్సరము అనగా వత్సరాంతం వరకు కూడా ఈ స ఈ మకర రాశి వారికి కొంత మిశ్రమ ఫలితాలు ఉండవచ్చునని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ రాశి వారికి ఈ వత్సరాంతం వరకు అనగా రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుంచి వత్సరాంతం వరకు కూడా వివాహ ప్రయత్నాలు చేసేటటువంటి వాళ్ళు మంచి ఫలితం మంచి ఫలితాలనే ఎదురు చూడవచ్చు. వాళ్ళకి తొందరగా కలవడం, పెళ్ళి ఫిక్స్ కావడం కావచ్చు, అటువంటి ఫలిత శుభకార్యాలు చే శుభకార్యాల గురించి చేసేటువంటి ప్రయత్నాలలో త్వరగా ప్రోగ్రెసివ్గా ఉండడం కావచ్చు వాళ్ళకి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరము ఈ మకర రాశి వారు వీలైనంత వరకు హనుమాన్ చాలీసా చదువుకోవడం వలన వారికి మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు.